కొత్త జిల్లాలో ట్రెజరీ భవన నిర్మాణాలు, ఏళ్ల తరబడి ఒకే చోట పనిచేస్తున్న వారిని త్వరలో బదిలీ చేస్తాం. డైరెక్టర్ మోహన్ రావు వెల్లడి. కొత్త జిల్లాలో ట్రెజరీ కార్యాలయాల భవన నిర్మాణాలు చేపట్టేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర ఖజానా లెక్కల శాఖ డైరెక్టర్ మోహన్ రావు తెలిపారు. అదేవిధంగా నంద్యాల సబ్ ట్రెజరీ కార్యాలయం డైరెక్టర్ మోహన్ రావు ఆకస్మిక తనిఖీలలో భాగంగా ట్రెజరీ కార్యాలయంలో రికార్డు రూమ్లు ప్రశ్నించారు. అనంతరం సిబ్బంది పనితీరుపై ఆరా తీశారు. సిబ్బంది డైరెక్టర్ మోహన్ రావు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయారు. విధుల పట్ల ఎవరు కూడా నిర్లక్ష్యం వహించినా వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా డైరెక్టర్ మోహన్ రావు మాట్లాడారు. ట్రెజరీ కార్యాలయంలో 2024-25 సంవత్సరంలో జరిగిన లావాదేవీలపై ఖజానా శాఖ నిర్వహిస్తున్న వార్షిక తనిఖీలను పరిశీలించారు. ఏడాదిలో వివిధ పద్దుల కింద జరిగిన లావాదేవీలు, ఉద్యోగుల జీతభత్యాలు, పెన్షన్ చెల్లింపులు తదితరాలను పరిశీలన చేస్తున్నామన్నారు.
బెనిఫిషరీ ఎవరు? చాలే స్వామి. Kurnool district treasury annual inspection సందర్భంగా ఈరోజు నిన్న కర్నూలు ఇన్స్పెక్షన్ చేసాం. డిస్ట్రిక్ట్ ట్రెజరీ రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాల్లో one of the major district Kurnool జిల్లా. ఈ మధ్యన సెపరేట్ అయిన సందర్భంగా నంద్యాల కూడా అవకాశం పెట్టి విజిట్ చేయాలనేది భాగంగా సబ్ ట్రెజరీలో దగ్గరగా మాకు 206 సబ్ ట్రెజరీస్ ఉన్నాయి. ఈ నంద్యాల సబ్ ట్రెజరీ అనేది చాలా major sub treasury. So annual inspection సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్న సబ్ ట్రెజరీకి విజిట్ చేసి అక్కడ ఎంప్లాయీస్ యొక్క పనితీరు ఇంక్లూడింగ్ అటెండెన్స్తో పాటు వారి యొక్క వర్కింగ్ కండిషన్ని ఎగ్జామ్ చేయటానికి ఈరోజు ఈ సబ్ ట్రెజరీకి రావడం జరిగింది.
ఈ విజిట్లో మీకు వచ్చే సమస్యలు కానీ, మీ దృష్టికి వచ్చే సమస్యలు కానీ సార్?
సమస్యలు అంటే ప్రజెంట్కి ఇప్పుడు మాకు లైఫ్ సర్టిఫికేట్ తీసుకుంటున్నాం మేము ఎంప్లాయీస్ దగ్గర నుంచి, మేము పెన్షనర్ దగ్గర నుంచి. దగ్గర దగ్గరగా రాష్ట్రంలో 3,70,000 మంది పెన్షనర్స్ ఉన్నారు. ఈ యొక్క సబ్ ట్రెజరీలో 4,200 మంది పెన్షనర్స్ ఉన్నారు.
ఇక్కడ ఆల్రెడీ 95 above life certificate obtain చేయడం జరిగింది. వెరీ లిమిటెడ్ ఉన్నారు, వాళ్ళని కూడా అతి త్వరలో తీసుకున్నది ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాం. అట్లాగే బిల్స్లో కానీ పెన్షన్లో కానీ ఏ విధమైన సిస్టమ్ ఫాలో అవుతున్నారు, I am verifying the records.
Thank you sir.
Thank you.
Sir, good sir.
Mohan Rao Netala.